గురువారం దౌదర్పల్లి మెడికల్ కళాశాల వద్ద ఐదు కోట్ల రూపాయల వ్యయంతో జిల్లా మహిళా సమైక్య భవన నిర్మాణ పనులకు స్థానిక శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో కలిసి భూమి పూజ చేసి శంకుస్థాపన చేస్తారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెంది కోటీశ్వర్లు కావాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు ఇందులో భాగంగా ప్రతి సంవత్సరం పాఠశాలల విద్యార్థులకు రెండు జతల స్కూల్ యూనిఫామ్లు కొట్టేందుకు అలాగే అవకాశం కల్పించడం జరిగిందన్నారు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా జిల్లా ఏడు వేల మంజూరు కాబోతున్న ఇళ్ల నిర్మాణానికి అవసరమైనటువంటి ఇటుకల తయారీ యూనిట్లను కూడా మహిళా కృషి చేయడం మహిళ సంఘాలకు బ్యాంకులు కూడా రుణాలు మంజూరు చేస్తుందన్న సోలార్ యూనిట్లు పౌల్ట్రీ ఫిష్ యూనిట్లు మంజూరు చేసి ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వం తోడ్పడుతుందన్నారు ఇంతేగాక రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ లాంటి పథకాలు అమలు చేయటం జరుగుతుందని గుర్తు చేశారు కోయంబత్తూరులోని మహిళా సంఘాలకు అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలపై ఆసక్తికర జిల్లా మహిళా సంఘాల మహిళలను ఎంపిక చేసి శిక్షణ ఇప్పించేందుకు కూడా పంపించడం జరుగుతుందని తెలిపారు Uparayanam Mera desc проч студan Harrietanmali Alimata Sattarata Inisias eben dragon Buril Ch mulheres തത� రెండు వందల కోట్ల పైన మూడు వందల కోట్లు ఇట్లా టార్గెట్ పెట్టుకొని ఇచ్చేవాళ్ళము దానికి ఇచ్చిన తర్వాత మన ముందుగా మన అవసరాలు ప్రాథమిక అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి తీరిన తర్వాత కూడా మళ్ళీ ఏం చేయాలనే దాంట్లో కొంత మహిళలు వెనుకబడి మహిళా సంఘాలే క్యాంటీన్లు నిర్వహించేటట్టుగా వాళ్ళకే అవకాశం ఇచ్చేటట్టుగా చేయడం జరిగింది మహిళా సమాఖ్యలు గతంలో కూడా మన డివిజన్ ఉంది మహిళా సమాఖ్య అక్కడ అనుకోకుండా వేరే దానివల్ల అక్కడ పనులు జరగడం లేదు నెక్స్ట్ ఇక్కడ కన్స్ట్రక్షన్ కొత్తగా ఐదు కోట్లు ఇవ్వడం వల్ల కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కావడం చాలా సంతోషం ఎందుకంటే ఇప్పుడే నరసింహరావు గారు చెప్పినట్లు సోలార్ యూనిట్స్ అనేది సోలార్ యూనిట్స్ అందుకని ఏదైనా కానీ అంటే హౌస్ అంటే ఇంటర్నే కూర్చొని తయారు చేసుకునే ఇండస్ట్రీస్ కాటేజ్ ఇండస్ట్రీస్ రావాలి కాటేజ్ ఇప్పుడు మనము కోయంబత్తూరు కానీ ఈ ఒకసారి కమిటీని మనం వేసి కోయంబత్తూరు అంటే ఎక్కడో జరిగితే మనం మన గద్వాల్లో గౌరవ కలెక్టర్ గారు డైనమిక్గా ఉండరు అదేవిధంగా పీడీ గారు కూడా డైనమిక్గా ఉండరు మీరు ఇద్దరు సహాయ సహకారాలతోన మనం కోయంబత్తూరు కానీ ఇటువంటి కాటేజ్ ఇండస్ట్రీస్ ఏ స్టేట్లో ఉండవు వారికి వెళ్ళి ట్రైనర్స్ని కానీ వాళ్ళని పిలుచుకొచ్చి మన వాళ్ళు అక్కడ పోయి చూసినా మనకు కొంత అవగాహన అనేది దొరుకుతుంది అవగాహన ద్వారా మనం కూడా కాటేజ్ ఇండస్ట్రీస్ని గద్వాల్లో ఇంప్రూవ్మెంట్ అయితే మ్యాక్సిమం మహిళలకి మంచి ఒక ఉపాధి అనేది దొరుకుతాయి ఎందుకంటే మనకి ఏ ఇండస్ట్రీస్ లేవు ఇక్కడ ఎంతసేపు అగ్రికల్చర్ ద్వారానే ఇప్పటివరకు కూడా మహిళలు అగ్రికల్చర్ ద్వారానే ఇప్పటివరకు కూడా బతుకుతారు అనేది ఉంది వేరే ఇండస్ట్రీస్ లేవు మనకి ఏదైనా చేసుకున్నాలన్నా కూడా మనకి ఒక కొంత పెట్టుబడి పెట్టి చేసుకున్నాక ఆ ప్రోడక్ట్ ఎంతసేపులో ఫుడ్ ప్రోడక్ట్సే చేస్తున్నాం ఆ ఫుడ్ ప్రోడక్ట్స్ ఎక్కువ ఫ్లో అనేది ఉండదు ఎంతసేపులో కొంత మన చిన్న ప్రాంతం బయటికి పోవడం మనకన్నా క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది చాలా రకరకాలుగా ఫుడ్ ప్రోడక్ట్స్ కంపెనీస్ వాళ్ళ కంపెనీస్ పెద్ద ఎత్తున వాళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి ఆ కంపెనీ ప్రోడక్ట్ని కారం ప్యాకెట్ పెడతాం స్వస్తికి తీంటాడు కానీ మన కొన్నాడు అంటే మనం ఏదైనా అది ఒక ప్రోడక్ట్ కంపెనీ ప్రోడక్ట్ కనుక వాడిని అడ్వర్టైజ్మెంట్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళ ప్రోడక్ట్స్ ఎక్కువ అవుతాయి మనం ఫుడ్ ప్రోడక్ట్స్ మీద ఇప్పటివరకు ఫుడ్ ప్రోడక్ట్స్ మీద పెడుతున్నాం అవి పెద్ద ఇన్కమ్ సోర్స్ ఉండవు ఎంతసేపు ఉన్నా అవి పెద్ద ఇన్కమ్ సోర్స్ ఉండవు ఏదైనా ఇండస్ట్రియల్ పరంగా పోతేనే మనకి ఏదైనా లాభం జరుగుతుంది మళ్ళీ దానివల్ల దాని గురించి కొంచెం గౌరవ కలెక్టర్ గారు పీడి గారు ఆలోచన చేయాలా లేదంటే మహిళా సంఘాలు ఈరోజు మా గద్వాల్ జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ రికవరీ బ్యాంక్స్ కూడా లోన్స్ ఇస్తాయి ఈరోజు సోలార్ యూనిట్స్ పెడుతున్నాం సోలార్ యూనిట్స్ ప్రతి మండలంలో ఒక ప్రతి గ్రామంలో పెట్టాలని కూడా నేను రిక్వెస్ట్ చేసినాం ఎందుకంటే చాలా గ్రామాల్లో మనకి ల్యాండ్స్ అనేది అవైలబిలిటీ ఉండే చాలా ఐడెంటిఫై చేసి పెట్టినాం ఆల్రెడీ వాళ్ళు ఐడెంటిఫై చేసినందువల్ల మన ఆ గ్రామాల్లో సోలార్ యూనిట్స్ పెట్టుకోవచ్చు ఇట్టి సోలార్ యూనిట్స్ దానికి సరిపే ఇండస్ట్రీస్ వస్తే రెండు కంబైన్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది దయచేసి ఆలోచించాలని కోరుకుంటూ మరొకసారి మహిళా సంఘం వాళ్ళకి అందరు కూడా ప్రత్యేకంగా మీకు శుభాకాంక్షలు కొత్త బిల్డింగ్ అవుతుంది మీకు భవిష్యత్తులో కూడా మీకు అంటే ఇటువంటివి ట్రైనింగ్ సెంటర్స్ పెట్టుకునే ఇప్పటివరకు మీకు ఎటువంటి కొంత ఇబ్బంది ఉంది వాళ్ళు అది కూడా డివిజన్ది మనం అనుకోకుండా అప్పుడు గతంలో ఎస్పీ ఆఫీస్కి ఇప్పుడు నర్సింగ్ కాలేజ్కి ఇవ్వడం వల్ల మీకు కొంత ఇబ్బంది ఉంది నెక్స్ట్ భవిష్యత్తులో దాన్ని ఉపయోగించుకుంటాం దీన్ని ఉపయోగించుకొని రెండు కూడా మంచిగా ఒక మోడల్గా గద్వాల జిల్లా అనేది ఒక మహిళ మనం ఎక్కడ ఎప్పుడు ఎక్కడికో ఉపయోగించం మా మోడల్ ఈ మోడల్ మన దగ్గరకు వచ్చే విధంగా అంటే ఏదైనా గద్వాలనే సాధ్యమవుతాయనే విధంగా చేయాలని కోరుకుంటూ సెలవు సలహా సూచనలన్నీ పాటిస్తూ మహిళా సంఘాలను ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అనేది మేము చేస్తాం సార్ ఈ కార్యక్రమానికి పెద్దలందరికీ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ భవనం సో దీనికి శంకుస్థాపనకి వచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి ప్రజాప్రతినిధులకి మహిళా సంఘంలో ఉన్న అందరి సభ్యులకి కూడా నమస్కారం సో ఈ ప్రభుత్వం ఒక ఉద్దేశం అయితే మహిళ అభివృద్ధి పొందితేనే మనకి సమాజం అభివృద్ధి పొందుతుంది అనేది గౌరవం గవర్నమెంట్ ఒక ప్రభుత్వం ఒక ముఖ్య ఆలోచన ఉంది కాబట్టి మీరు ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినాక నుంచి కూడా చూస్తే ఏ స్కీమ్ చేసినా కూడా దాంట్లో మహిళలకి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు సో ఫ్రీ బస్ ఉన్నా కూడా దానికి కూడా మహిళలకే ఇచ్చినారు తర్వాత ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎల్ ఎల్పిజి ఉన్నా కూడా దానికి మహిళలకే చెప్పినారు తర్వాత ఇప్పుడు మనం అమ్మ ఆదర్శ పాఠశాల కింద కూడా దాదాపు పది కోట్ల వరకు మొత్తం తీసుకున్నాం జిల్లాలో అది కూడా మనం అమ్మ ఆదర్శ పాఠశాల త్రూనే చేయాలి అని గవర్నమెంట్ అనుకున్నది సో అలాగే ఇప్పుడు మహిళా శక్తి ఇందిరా మహిళా శక్తి అని ఒక స్కీమ్ పెట్టుకొని ఆల్రెడీ డిఆర్డి గారు చాలా డీటెయిల్గా చెప్పినారు సో అన్ని స్కీమ్స్ పౌల్ట్రీ యూనిట్ ఉండొచ్చు లోన్స్ ఇప్పడం ఇప్పయడం ఉండొచ్చు పౌల్ట్రీ యూనిట్స్ ఫిషర్ యూనిట్స్ అన్ని యూనిట్స్ కూడా గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏదంటే మహిళలకి మనం డెవలప్ చేస్తే కంట్రీ కూడా డెవలప్ అవుతుంది అనేది మన గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశం దానికోసం ఈరోజు కూడా ఇప్పుడు ఈ మహిళా శక్తి భవనం సో ఇందిరా మహిళా శక్తి భవనం అని మనకి చెప్పినారు తర్వాత జిల్లా మహిళా సమైక్యం సో ఈ యొక్క బిల్డింగ్ పెట్టడం ఉద్దేశం కూడా ఈ ఒక బిల్డింగ్లో మీరు ఏది ట్రైనింగ్ చేసుకోవాలన్నా కూడా మీరు ఏదైనా అకౌంట్స్ పెట్టుకోవాలని కూడా ఎంటైర్ మహిళ ఇప్పుడు ఆల్రెడీ చెప్పినారు దాదాపు మనకి సెవెంటీ థౌజండ్ మెంబర్ ఉన్నారని చెప్పినారు సో మొత్తం పన్నెండు మహిళా సంఘాలు మండల మహిళా సంఘాలు తర్వాత సెవెంటీ థౌజండ్ మెంబర్స్ ఇవన్నీ దానికి నుంచి కూడా ప్లాన్ చేయాలన్నా ఏదైనా ఇంప్లిమెంట్ చేయాలన్నా కూడా ఒక సైడ్లో ఉండి ఇప్పుడు మనకి అమూల్స్ కూడా చూస్తే అది కూడా కోఆపరేటివ్ మూమెంట్లో అయినది ఇప్పుడు ఈవెన్ మహిళా సంఘాలు కూడా ఒక రకంగా కోఆపరేటివ్ అని మనం చెప్పుకోవచ్చు సో ఏదైనా ప్లాన్ చేయాలన్నా ఏదైనా అమలు చేయాలన్నా కూడా ఒక బిల్డింగ్ కావాలి దానికి ఉండాలి అన్నట్టు ఇప్పుడు ఈ బిల్డింగ్ చూసినా కూడా ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్న ఉన్నారు సో వాళ్ళే ముఖ్యంగా ఉన్నారు పవ ఉన్నారు కానీ కంప్లీట్ బిల్డింగ్ పంచాయతీరాజ్ ఈ గారు తర్వాత వాళ్ళు కంప్లీట్ టీమ్ చేస్తున్నారు సో ఈ ఒక బిల్డింగ్ చూసినా కూడా మనకి కార్పొరేట్ బిల్డింగ్ లాగా ఉంది అంటే గవర్నమెంట్ ఉద్దేశం ఆల్రెడీ డిఆర్డిఓ గారు కూడా చెప్పినారు కోటి దేశ కోటి ఇది క్రోర్పతి చేయాలి అనేది గవర్నమెంట్ ఒక ఉద్దేశం దానికోసం ఇది మొదటి అడుగు సో ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి ఇప్పుడు ఆల్రెడీ చెప్పినట్టు మనకి గవర్నమెంట్లో ఒక మూడు నాలుగు స్కీమ్స్ నడుస్తున్నాయి ఇంపార్టెంట్ స్కీమ్స్ అన్ని దాంట్లో కూడా మహిళానికే ముఖ్య సెంటర్ ఫీజ్గా పెట్టుకున్నారు ఇప్పుడు అట్లాంటిది ఏ గవర్నమెంట్ స్కీమ్ తీసుకున్నా కూడా గవర్నమెంట్ మహిళానికి ముఖ్య సెంటర్ పీస్ లాగా చేసుకొని చేస్తున్నారు అలాగే ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు వేరే వేరే కోయంబత్తూరు అట్లాంటిది ప్లేసెస్లో కూడా ఇట్లా మహిళా సమైక్య నుంచినే అంత డెవలప్మెంట్ అయ్యింది అని మన తరఫు నుంచి కూడా మీరు ఏదైనా ఒక ఐదు ఐదుగురు ఎవరు ప్రోగ్రెసివ్గా ఉంటారో వాళ్ళకి ఒక గుర్తు పెట్టుకుంటే మన నుంచి కూడా పంపిస్తాము పంపించి మీరు అక్కడ నుంచి నేర్చుకొని వస్తే ఇక్కడ కూడా మనం అది ఇంప్లిమెంట్ చేయాలి అండ్ ఫైనల్గా చెప్పినట్టు ఇప్పుడు మనం ఎట్లా కోయంబత్తూరు ఇట్లాంటి ప్లేస్కి వెళ్ళి చూసుకొని వస్తామో మనది కూడా టైలరింగ్ యూనిట్ అయినా ఏదైనా కూడా ఇప్పుడు మనకి చేనేత ఉంది తర్వాత గద్వాల్ శారీస్ చాలా ఫేమస్ ఉన్నాయి ఏదైనా కూడా నెక్స్ట్ ఇట్లా మనం ఇక్కడ ఇప్పుడు స్టార్టింగ్లో సిద్దిపేట కూడా బాగా చాలా బాగా చేశారు అండ్ కోయంబత్తూరు ఇట్లాంటి ప్లేస్ లాగా మీరందరూ పని చేస్తే మీరు అందరూ ఇంట్రెస్ట్ తీసుకుంటే ఇప్పుడు సోలార్ పవర్ ప్లాంట్ ఉండొచ్చు బ్రిక్ మేకింగ్ యూనిట్ ఉండొచ్చు పౌల్ట్రీ యూనిట్ ఉండొచ్చు ఫిషరీ యూనిట్స్ ఉండొచ్చు ఏదైనా కూడా మీరు మంచిగా చేస్తే నెక్స్ట్ టైము వేరే రాష్ట్రం నుంచి కూడా మన రాష్ట్రానికి వచ్చి ఇట్లా గద్వాల్లో కూడా ఇట్లా మహిళా సమా సంఘాలు ఇట్లా బాగా చేశారన్నట్టు కావాలి సో దానికోసమే ఇది ఇక్కడి నుంచి మొదలయ్యి ఈ యూనిట్ కూడా ఇంకా సెప్టెంబర్ వరకు కంప్లీట్ చేస్తారా ఈ గారు సెప్టెంబరా సెప్టెంబర్ వరకు చేస్తారు సో ఇక్కడ నుంచి మొదలవుతుంది మీరందరూ కూడా గవర్నమెంట్ యొక్క లక్ష్యం ఏముంది మన తరఫు నుంచి మీకు ఏమీ కోఆపరేషన్ కావాలి ఇక్కడ మంచిగా ఎమ్మెల్యే గారు ఉన్నారు మన ఆఫీసర్స్ ఉన్నారు సో మీరు కూడా అంతే మీ తరఫు నుంచి కూడా మనకి సహకారం ఇస్తే మనకు మన జిల్లాని ఒక మోడల్స్ జిల్లా లాగే చేయవచ్చు అని నేను అనుకుంటూ ఇక్కడ వచ్చిన అందరికీ కూడా నమస్కారం ధన్యవాదాలు సార్ కూడా ఇచ్చినటువంటి సలహా సూచనలన్నీ పాటిస్తూ మహిళా సంఘాలను ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అనేది మేము చేస్తాం సార్ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నా పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ థ్యాంక్ యూ